మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓఆర్ఆర్ వద్ద ఈ నెల ఇరవై నాలుగున జరిగిన మహిళ ఎరుగడిండ్ల శివానంద హత్య కేసును ఛేదించిన పోలీసులు. షేక్ ఇమాం అనే నిందితుని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు. నేరంలో వాడిన నిందితుడు బైక్, మొబైల్ను సీజ్ చేస్తామని వెల్లడి. ఎరుగడిండ్ల శివానంద వ్యభిచారిగా గుర్తింపు. వ్యభిచారం సమయంలో మృతురాలు డబ్బులు ఎక్కువ డిమాండ్ చేయడంతోనే గొంతు పిసికి బండరాయితో హత్య చేసి పెట్రోల్ పోసి తగలబెట్టినట్లు పోలీసుల సమక్షంలో ఒప్పుకున్న నిందితుడు. నిందితుడు షేక్ ఇమాం పూర్తి నేర చరిత్రను త్వరలోనే వెల్లడిస్తామన్న మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి.
ఇరవై నాలుగో తారీఖు ఫ్రైడే రోజున సాయంత్రం నాలుగు గంటలకి మేడ్చల్ పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది. అందులో ఓఆర్ఆర్ దగ్గర కండ్లకోయ ఎగ్జిట్ నుంచి మునీరాబాద్ పోయే రూట్లో ఓఆర్ఆర్ కింద కల్వర్ట్లో ఒక గుర్తు తెలియని మహిళ మృతదేహము ఉందని చెప్పిన కంప్లైంట్ తోటి ఇమీడియట్గా మేడ్చల్ సిఐ సత్యనారాయణ వాళ్ళ టీము, మేడ్చల్ ఏసీబీ అందరూ కూడా ఆ స్పాట్కి వెళ్ళి ఆ సీన్ విజిట్ చేయడం జరిగింది. ఆ రోజు వరకు మనకి ఆ మహిళ ఎవరో తెలియదు. ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని మనం సెక్షన్స్ పాత సెక్షన్లు అయితే three nought two, two nought one, B N S act ప్రకారం one nought three, two thirty eight B N S కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇమీడియట్గా డెడ్ బాడీని పోస్ట్మార్టం చేపించడము టీమ్ ఆఫ్ డాక్టర్స్ తోటి. ఆ తర్వాత అక్కడ సీన్లో దొరికినటువంటి ఆధారాల ఆధారంగా ఆమె కట్టుకున్నటువంటి శారీ, తర్వాత ఆమె ధరించినటువంటి ఆభరణాలు, వీటన్నిటిని ఇమ్మీడియట్గా ఫొటోస్ తీసి మా టీం అందరూ కూడా సర్క్యులేట్ చేయడం జరిగింది. లుకౌట్ నోటీస్ ద్వారా చుట్టుపక్కల ఉన్నటువంటి సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, రాచకొండ, హైదరాబాద్, సైబరాబాద్, కామారెడ్డి, నిజామాబాద్ అన్ని జిల్లాలకు కూడా వీటిని సర్క్యులేట్ చేయటము. ఇమీడియట్గా నెక్స్ట్ డే అంటే నిన్న మనకి ఆ లేడీని వాళ్ళ యొక్క బంధువుల ద్వారా గుర్తించడం జరిగింది. ఆ లేడీ మనకి పేరు Shivananda, age forty five years, భర్త సాయిలు, ఈమెకి ఒక పాప, ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. ఈమె అక్కడ వాళ్ళ ఇంట్లో గొడవ పెట్టుకొని వచ్చేసి ఇక్కడ ప్రాంతంలో కొద్ది రోజులు కొంపల్లి, కొద్ది రోజులు కుషాయిగూడలో షెల్టర్ తీసుకొని ఉంటున్నది గత ఒక ఆరు నెలల నుంచి. ఆ తర్వాత మనకి నిన్న లేడీ ఐడెంటిఫై అయిన తర్వాత ఇమీడియట్గా వాళ్ళు ఇచ్చినటువంటి కుటుంబ సభ్యులు ఇచ్చినటువంటి కొన్ని ఆధారాల ఆధారంగా ఆమె నెంబర్ తీసుకొని ఆ ఫోన్ని డిటెక్ట్ ట్రాక్ చేయడం ద్వారా మనకి నేరస్తుడు ఆ, గుర్తించడం జరిగింది. ఈ నేరస్తుని పేరు షేక్ ఇమాం. ఇతను స్టోన్ కట్టర్గా ఇక్కడనే మేడ్చల్లో పనిచేస్తున్నాడు, మజీద్పూర్ ఏరియాలో ఉంటాడు. ఇతని నేటివ్ కూడా కరీంనగర్ జిల్లా కమలాపూర్. ఇతను ఆ రోజు ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం ఆ లేడీ బస్ స్టాండ్ దగ్గర, మేడ్చల్ బస్ స్టాండ్ దగ్గర ఉన్నప్పుడు ఇతను కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ వాళ్ళిద్దరు మాట కలిసి ఇద్దరు ఎంగేజ్ చేసుకోవడం జరుగుతుంది. ఎంగేజ్ చేసుకున్న తర్వాత ఇద్దరు కలిసి అక్కడ ఐసోలేటెడ్ ప్లేస్కి వెళ్ళటము, అక్కడ వాళ్ళు అప్పటికే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వీళ్ళు మాట్లాడుకోవటము, అక్కడ పోయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఆ డబ్బుల దగ్గర ముందు ఇవ్వమని తర్వాత ఇస్తామని చెప్పేసి, తర్వాత లేడీ మళ్ళీ ఎక్కువ డిమాండ్ చేసిందని ఇట్లా రకరకాల రీజన్స్ చెప్తున్నాడు. ఏం చెప్పినప్పుడు కూడా ఇష్యూ చాలా పెట్టి మ్యాటర్ అది యాక్చువల్గా. దానికి అతను ఆ సడన్ ప్రొవకేషన్లో ఆ లేడీని గొంతు పిసికి స్పృహ తప్పి పడిపోయిన తర్వాత ఆ దగ్గరలో ఉన్నటువంటి రాయి తీసుకొని బండరాయితోటి తల మీద బాదటము, బాధేసి మళ్ళీ అప్పటికే చనిపోతుంది. గుర్తుపడుతుందని చెప్పేసి ఆనవాళ్ళు లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఆ బట్టల మీదనే శారీ కట్టుకుని ఉంటుంది కాబట్టి ఆ బట్టల మీదనే పెట్రోల్ పోసి నిప్పంటించడం జరుగుతుంది. నిప్పంటించేసి ఇతను పారిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఇమీడియట్గా మన మేడ్చల్ ఏసీపీ, మేడ్చల్ అడిషనల్ డీసీపీ పురుషోత్తం గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఇక ఎంటైర్ ఉన్న టీం అంతా ఎస్ఓటీ కావచ్చు, సీసీఎస్ కావచ్చు, మన మేడ్చల్లో ఉన్నటువంటి ఇన్స్పెక్టర్సు, డిఐస్ మొత్తం ఒక ఆరేడు టీమ్స్ ఫామ్ చేసి ఆ రోజు నుంచి కూడా సీసీ కెమెరాలు చూడటము, ఐసోలేటెడ్ ప్లేసెస్, కళ్ళు కాంపౌండ్స్ ఇవన్నీ కూడా వెరిఫై చేసుకుంటూ మనం ఈ లుకౌట్ నోటీస్ ద్వారా లేడీని ఐడెంటిఫై చేసిన తర్వాత మనకి నేరస్తుల్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అంటే ఈరోజు మనం మార్నింగే అదుపులో తీసుకున్నాం. ఇంకా పూర్తిగా గతంలో ఇట్లాంటివి ఏమైనా చేసిండా అనేది కూడా విచారించాల్సి ఉంది. ఇప్పుడు అతని ప్రస్తుతానికి అతని యొక్క మొబైల్ ఒకటి మనం సీజ్ చేసినాం. ఇంకా ఆ యొక్క మృతురాల యొక్క ఫోను, ఇతను వాడినటువంటి బైక్ ఇవి కూడా మనం సీజ్ చేసుకోవాల్సి ఉంది. ఇతన్ని మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని ఇతని యొక్క నేర చరిత్ర పూర్తిగా విచారించి రిమైనింగ్ ఏదైతే మనం నేర క్రైమ్లో వాడిండో బైకు, ఫోన్ కూడా డిటెక్ట్ చేస్తాం. ఈ కేసులో చాలా విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మేము ఆ రోజు నుంచి కూడా మీడియా కూడా చాలా మాకు కోఆపరేట్ చేసింది. డే టు డే అడిగినా కూడా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటూ, ఎందుకంటే ఇట్లాంటి గతంలో చాలా జరిగినాయి, సెన్సేషనల్ అయిన సందర్భాలు ఉన్నాయి. అయినా కూడా సంయమనంతో మాకు సహకరించినందుకు మీడియాకి ఈ కేసులో అడిషనల్ డీసీపీ పురుషోత్తం దగ్గర నుంచి, మేడ్చల్ ఏసీపీ శ్రీనివాసరెడ్డి దగ్గర నుంచి, మేడ్చల్ సిఐ సత్యనారాయణ, ఆ, తర్వాత Dundigal C I Satish, S O T inspector, C C S inspector, తర్వాత మా Genome Valley inspector Venkatareddy, D Is Medchal D I Sudheer, ఆ, Shamirpet D I Gangadhar, Dundigal D I Satish, entire team అందరూ కూడా బాగా కష్టపడి ఆ, సండే వచ్చినా, నేను ట్వంటీ సిక్స్ జనవరి వచ్చినా కూడా ఎక్కడ దీన్ని కేసు నుంచి డివైడ్ కాకుండా ఆ ప్రయారిటీ తోటి సిపి సార్ కూడా ఎప్పటికప్పుడు మమ్మల్ని మానిటర్ చేయటము, గైడ్ చేయటము, వీటన్నిటితోటి ఈ కేసు తొందరలో డిటెక్ట్ చేసినామని చెప్పేసి మేము అనుకుంటున్నాం. వీళ్ళందరూ కూడా తగిన రివార్డ్స్ ఇచ్చి అప్రిషియేట్ చేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం.
సార్, మృతురాలు మణికట్టుపైన పేర్లు ఎవరెవరు సార్?
మృతురాలు మణికట్టు మీద మూడు పేర్లు ఉన్నాయి. ఆ, శ్రీకాంత్, నరేంద్ర ఇద్దరు వాళ్ళ బ్రదర్స్, లేడీకి ఓన్ బ్రదర్స్, వాళ్ళిద్దరు కూడా చనిపోయారు. ఆమె వాళ్ళ పేరు రాసింది. రోహిత్ అనేది ఇంకా ఎవరిదైనా తెలవట్లేదు. ఎందుకంటే ఈమె కూడా ఇంట్లో ఎక్కువ ఉండకపోవడము, అడపాదడపా భర్తతోటి గొడవ పెట్టుకొని కొద్ది రోజులు వచ్చి బయట ఉండటము, మళ్ళీ ఇంటికి పోవడము, ఇట్లాంటివి ఉంటుండే. కాబట్టి ఈ మధ్యకాలంలో ఎవరైనా పరిచయం అయితే వాళ్ళ పేరు కూడా రాసుకొని ఉండొచ్చు.
వృత్తి సార్, వ్యభిచారం సార్.
అంటే ఇక ఇండైరెక్ట్గా అదే అనుకోవాలి.
ఇండైరెక్ట్.
ఈమె జాబ్ ఏమైనా చేసేస్తారా లేదా మామూలు రూమ్లో ఉండేది మెయింటెనెన్స్ అట్లా?
మే- అంటే జాబ్ అంటే లేబర్ పని చేసుకుంటుండేది, రూమ్లో ఉంటుండే. వేరే ఒక పర్సన్తో కూడా లివింగ్ రిలేషన్లో ఉన్నది. ఆ, గత మూడు నాలుగు రోజులు అతను కూడా టచ్లో లేదని చెప్తున్నాడు. ఫస్ట్ మనం అనుమానంతో అతను కూడా తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత.